ఈ కాంగ్ మాంసం తింటూ ఉండగా పంటిలో నొప్పిగా అనిపిస్తుంది. అప్పుడు ఇది చూసుకోగా తన పంటికి గాయమవుతుంది. ఇంతలో కాంగ్ చేతిలో ఉన్న మాంసాన్ని అక్కడే ఉన్న అడవి జంతువు లాగేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే పంటి నొప్పితో ఉన్న కాంగ్ అడవిని వదిలి ఒక్కసారిగా మళ్ళీ జనావాసంలోకి వచ్చేస్తుంది. అప్పుడు వీళ్ళు ఈ కాంగ్ ఏమైందో తెలుసుకోవాలని ఒక అడ్వాన్స్డ్ ఫ్లైట్ ని పంపుతారు. అయితే ఈ కుర్రాడు కాంగ్ పన్ను పాడైపోయిందని తెలుసుకుంటాడు. వెంటనే ఇతడు ఫ్లైట్ పై నుండి వేలాడుకుంటూ కాంగ్ మీదకు వెళ్లి ఆ కుళ్ళిపోయిన పన్నుకు ఒక తాడును కట్టి మళ్లీ వెనక్కి వచ్చి తన ఫ్లైట్ సహాయంతో పుచ్చిపోయిన ఈ పన్నును లాగేస్తాడు. అలాగే కాంగ్ కు ఒక ఆర్టిఫిషియల్ పన్నును సెట్ చేస్తాడు. అయితే కొన్ని రోజులకు కాంగ్ చేతికి గాయమవుతుంది. దీంతో ఇది తన చేతిని కదపలేకపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు మళ్లీ కాంగ్ కోసం ఒక రోబోటిక్ హ్యాండ్ తయారు చేస్తాడు. అలాగే ఈ హ్యాండ్ ను సరిగ్గా కాంగ్ మీదకు విసిరేస్తాడు. అప్పుడు ఈ రోబోటిక్ హ్యాండ్ ఎగురుకుంటూ వెళ్లి గాయపడి ఉన్న కాంగ్ చేతిని పట్టేసుకుంటుంది. అలా ఈ హ్యాండ్ ఇన్స్టాలేషన్ అయిన తరువాత కాంగ్ పైకి లేచి తన రోబోటిక్ హ్యాండ్ తో ఒక్కసారిగా నేలను గుద్దుతాడు. అప్పుడు ఇతడికి నొప్పి అనిపించదు. ఈ రోబోటిక్ హ్యాండ్ కాంగ్ చాలా నచ్చుతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.